యుద్ధ ప్రతిపాదికన పాలేరు ఎడమ కాలువ గండి పనులు పూర్తి చేసి రైతులకు సాగునీరు అందజేయాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. శనివారం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలేరు నియోజకవర్గంలో పర్యటించారు. ముందుగా కుసుమంచి మండలం హట్యతండ వద్ద పాలేరు ఎడమ కాలువ గండి ప్రదేశాన్ని పరిశీలించారు. పాలేరు ఎడమ కాలువ గండి పూడిక వివరాలు, తాత్కాలికంగా చేపడుతున్న పనులు, శాశ్వత పునరుద్ధరణ పనులు, ప్రధాన కాలువ స్లాబ్ పునరుద్ధరణ మొదలగు వివరాలను మంత్రి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు అడిగి తెలుసుకున్నారు. కాలువ పరిశీలించి ప్రస్తుతం రైతులకు సాగునీరు అందించడానికి చేపట్టే పనులతో పాటు శాశ్వత పునరుద్ధరణ పనులు కూడా సమాంతరంగా జరగాలని మంత్రి అన్నారు. ఎడమ కాలువ గండి పూడిక పనులు 24 గంటల పాటు జరగాలని, ఇక్కడ అవసరమైన లైటింగ్ ఏర్పాట్లు చేయాలని, కాలువ త్రవ్వకం, లైనింగ్ పనులు సమాంతరంగా జరగాలని మంత్రి అధికారులను ఆదేశించారు. వరదల కారణంగా దాదాపు 10,300 కోట్లకు పైగా నష్టం వాటిల్లిందన్నారు. ఈ పర్యటనలో మంత్రి వెంట ఇరిగేషన్ ఈఈలు Venkateswararao, Ananya, R&BSE Hemalatha, Khammam RTO G Ganesh, వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు సరిత, KHAMMAM రూరల్ ఏసీపీ తిరుపతి రెడ్డి, అధికారులు తదితరులు ఉన్నారు.
తారీఖు నుంచి వారం రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైన వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు, వందలాది గ్రామాలు నీట మునిగిన మాట వాస్తవం. గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో గడిచిన 2 రోజుల క్రితం కేంద్ర బృందం కూడా వచ్చి జరిగిన నష్టాన్ని పరిశీలించి పూర్తి వివరాలతో నిన్న నాతో, గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. ప్రాథమిక అంచనాల ప్రకారం సుమారు ఇప్పటి వరకు 10,300 కోట్ల రూపాయలు ప్రజల ఆస్తి కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ నష్టము జరిగింది అని నిర్ధారించటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పరిశీలకులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత జరిగిన నష్టాన్ని చూసి వారు కూడా చాలా బాధపడ్డారు. యథార్థాన్ని ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తక్షణమే గతంలో చెప్పినట్టు విద్యుత్తుని, సాగునీరు, రాష్ట్ర ప్రభుత్వం ఈ విపత్తుని ఎదుర్కొనే ఒక బృందాలని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 8 పోలీసు కమాండెంట్లు వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. ఒక్కొక్క కమాండెంట్ నుంచి 100 మంది పోలీసుల్ని క్షుణ్ణంగా తర్ఫీదిచ్చి వారికి కావలసిన అన్ని ఎక్విప్మెంట్స్, అది ఎన్ని వందల కోట్లు ఖర్చైనా పర్వాలేదు, ఇటువంటి విపత్తు ఎప్పుడైనా జరిగితే ప్రజలను ఆదుకోవటానికి కేంద్ర ప్రభుత్వ సహకారం కేంద్ర ప్రభుత్వంకెళ్ళే చూడకుండా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనమే మన కాళ్ల మీద నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఆ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి బెటాలియన్ నుంచి 100 మందికి పూర్తి తర్ఫీదు కూడా ఇప్పించాలని నిర్ణయం చేశాం. రాష్ట్ర ప్రభుత్వంలో గడిచిన 4 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన విపత్తు కోసం వచ్చిన నిధులు సుమారు 1300 కోట్ల రూపాయలు పైచిలుకు పేరుకు పేపర్ మీద ఉన్నాయి. కానీ నిజంగా ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు విపత్తు కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బుని గత నెల 31వ తారీఖు నుంచి వారం రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైన వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు, వందలాది గ్రామాలు నీట మునిగిన మాట వాస్తవం. గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో గడిచిన 2 రోజుల క్రితం కేంద్ర బృందం కూడా వచ్చి జరిగిన నష్టాన్ని పరిశీలించి పూర్తి వివరాలతో నిన్న నాతో గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. ప్రాథమిక అంచనాల ప్రకారం సుమారు ఇప్పటి వరకు 10,300 కోట్ల రూపాయలు ప్రజల ఆస్తి కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ నష్టము జరిగింది అని నిర్ధారించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పరిశీలకులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత జరిగిన నష్టాన్ని చూసి వారు కూడా చాలా బాధపడ్డారు. యథార్థాన్ని ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. చాలని నిర్ణయం చేశాం. రాష్ట్ర ప్రభుత్వంలో గడిచిన 4 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చిన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన విపత్తు కోసం వచ్చిన నిధులు సుమారు 1300 కోట్ల రూపాయలు పైచిలుకు పేరుకు పేపర్ మీద ఉన్నాయి. కానీ నిజంగా ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు విపత్తు కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బుని నిజంగా ఖర్చు పెట్టి చూపించలేకపోయిందా, అసలే ఖర్చే పెట్టకుండా వేరే దానికి డైవర్ట్ చేసిందా అనేది పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం సహాయం అర్జించిన మాట వాస్తవం.
రాబోయే 4-5 రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని, కేంద్ర హోంమంత్రి గారిని కూడా రాష్ట్రంలో జరిగిన విపత్తు గురించి వివరించటానికి టైం అడగటం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను, అధికార బృందం అంతా కలిసి ప్రధానమంత్రి గారిని, కేంద్ర హోంశాఖ మంత్రి గారితో కలిసి రాష్ట్రంలో జరిగిన విపత్తుకి